రామాపురం అనే ఊరిలో కృష్ణ అనే చీరల వ్యాపారి ఉండేవాడు. అతని భార్య విమల ఇంటిని చూసుకునేది. ఇంకా వాళ్ళకి ఒక పాప ఉంది. తన పేరు కరుణ. వాళ్ళు ఎంతో సంతోషంగా జీవిస్తున్నారు. కృష్ణ ఎంత కష్టపడైనా తన కూతుర్ని డాక్టర్ని చదివించాలి అనుకున్నాడు. ఏంటండి ఇవాళ మరీ ఇంత ఆలస్యం అయింది?
ఓ అదా, ఈరోజు ఎక్కువ చీరలు అమ్మాలని టౌన్కి వెళ్ళాను, అందుకే ఆలస్యం అయింది.
ఏమండి, టౌన్కి వెళ్ళారా? చాలా దూరం కదండి.
తప్పదు విమల, మన అమ్మాయిని డాక్టర్ని చేయాలి. డాక్టర్ చదివించాలి అంటే చాలా డబ్బులవుతాయి. అందుకే ఇప్పటి నుండే బాగా కష్టపడుతున్నాను.
ఏమండి, మీ కోరిక మంచిదే, కానీ మీ ఆరోగ్యం పాడవుతుంది కదా.
నా కూతురు మందులిస్తుందిలే. విమల, నీకు తెలుసు కదా, మా అమ్మ అనారోగ్యంతో ఉన్నప్పుడు ఎంతమంది డాక్టర్లకు చూపించానో. అందరూ మా అమ్మ బ్రతుకుతుంది కానీ ఐదు లక్షలు ఖర్చవుతుంది అన్నారు. నాకు తెలిసిన వాళ్ళందరినీ అప్పటికి రెండు లక్షలు ఏర్పాటు చేయగలిగాను. మిగిలిన మూడు లక్షలు ఇవ్వలేదని వైద్యం ఆపేశారు. అమ్మ చనిపోయింది. డాక్టర్లు కాపాడగలిగి కూడా మా అమ్మని కాపాడలేదు. అందుకే నాలాంటి డబ్బు లేని వాళ్ళకి ఉచితంగా వైద్యం చేసే డాక్టర్ కావాలి. అది మన అమ్మాయే అవ్వాలి.
ఏమండి, మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలా కృష్ణ తన కూతురి చదువు కోసం ఎంతో కష్టపడి డబ్బులు సంపాదించి వాటిని బ్యాంకులో డిపాజిట్ చేస్తూ ఉంటాడు. ఉదయాన్నే చీరలు అమ్మడానికి వెళ్ళి మళ్ళీ ఎప్పుడో రాత్రికి ఇంటికి వస్తాడు. విమల ఒకరోజు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకుని ఇంటికి వస్తూ ఉండగా కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసిన కొంతమంది విమలని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అక్కడ డాక్టర్ విమలని చూసి తనకి ఏదో సమస్య ఉంది అని కొన్ని మెడికల్ టెస్టులు రాశారు. డాక్టర్ గారు, ఈ పరీక్షలకి ఎంత ఖర్చవుతుందండి?
ఒక ఇరవై వేలు దాకా అవుతుంది. కానీ నువ్వు ఖచ్చితంగా ఈ పరీక్షలు చేయించుకోవాలి. నీకేదో సమస్య ఉన్నట్లుంది.
డాక్టర్కి సరే అని చెప్పి విమల ఇంటికి వెళ్తుంది. రోజంతా ఒకటే ఆలోచిస్తుంది. డాక్టర్ చెప్పిన పరీక్షలు చేయించాలంటే ఇరవై వేలు అవుతుందని, అవి తన భర్త మూడు నెలలు కష్టపడితే వచ్చే డబ్బులు. అయినా తనకి బానే ఉంది కదా, మళ్ళీ తన భర్తకి చెప్తే ఆ టెస్టులు చేపిస్తాడు, అనవసరంగా డబ్బులు వృధా అవుతాయి అని తన భర్తకి కూడా చెప్పలేదు. అలా కొంతకాలానికి విమల ఆరోగ్యం క్షీణించింది. కొన్ని రోజుల్లోనే విమల చనిపోయింది. విమల చనిపోయిన కొన్ని రోజులకి కృష్ణకి డాక్టర్ రాసిన పరీక్షల కాగితం దొరికింది.
విమల, ఎంత పని చేశావు? నీకన్నా నాకేది ఎక్కువ కాదు. నేను కష్టపడేదే మీకోసం. నాకు కష్టమని నీ ఆరోగ్యం పాడు చేసుకొని నాకు మన పాపకి దూరం అయిపోయావు. నన్ను ఒంటరి వాడిని చేసావు కదా విమల.
అమ్మా అమ్మా, నాకు భయంగా ఉందమ్మా, ఇంటికి రా అమ్మా, అమ్మా అమ్మా.
కృష్ణ పనికి వెళ్లకుండా కరుణని చూసుకుంటూ ఇంట్లోనే ఉండేవాడు. కరుణ రోజురోజు అమ్మ జ్ఞాపకాలతో చాలా ఏడుస్తూ ఉండేది. సంవత్సరం తరువాత విమల అమ్మా నాన్న కృష్ణకి మళ్ళీ పెళ్లి చేసుకోమని చెప్పారు.
బాబూ కృష్ణ, ఇలా ఎంతకాలం ఉంటావు? నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో. నీకు భార్య అవసరం లేకపోయినా మన కరుణకి అమ్మ అవసరం ఉంది. మామయ్య, మీరు చెప్పినట్టు నేను పెళ్లి చేసుకుంటే వచ్చే అమ్మాయి నాకు భార్య అవుతుంది, కానీ కరుణకి అమ్మ కాలేదు, పిన్ని మాత్రమే అవుతుంది. బాబూ, అందరూ అలానే ఉండరు. ఇంకోసారి ఆలోచించు. కరుణని అలానే వదిలేస్తావో మళ్ళీ మామూలు దానిని చేస్తావో నీ చేతిలోనే ఉంది.
కృష్ణ బాగా ఆలోచించి కరుణ కోసం పెళ్లికి ఒప్పుకున్నాడు. కృష్ణకి తులసితో పెళ్లి జరిగింది. తులసి కరుణని బాగా చూసుకునేది. కరుణ కొన్ని రోజులకే తులసిని అమ్మా అని పిలవటం చూసిన కృష్ణ చాలా సంతోషించాడు. అలా కొన్ని నెలలకి తులసి గర్భవతి అయింది. కృష్ణ ఎప్పటిలాగానే చీరల వ్యాపారానికి వెళ్తూ వచ్చిన డబ్బులు కరుణ కోసం బ్యాంకులో డిపాజిట్ చేసేవాడు. కొన్ని రోజులకి తులసికి అమ్మాయి పుట్టింది. మెల్లగా తులసి తనకి పుట్టిన బిడ్డ గురించి ఎక్కువగా ఆలోచించడం మొదలుపెట్టింది. ఏవండీ, మీరింత కష్టపడుతున్నారు కదా, డబ్బులెందుకు ఎక్కువ మిగలడం లేదు?
అదా, మన కరుణని డాక్టర్ చదివించడానికి డబ్బులు దాస్తున్నాను.
చాలా డబ్బులు కావాలి కదా డాక్టర్ చదవాలంటే, మరి మన పాపనెలా చదివిస్తారు?
చూడు తులసి, చిన్న పాపని ఏం చదివించాలి అనేది నేను ఇంకా ఏం ఆలోచించలేదు. అయినా అది ఇంకా చిన్నదే కదా, ఎందుకిప్పుడు దాని గురించి?
కృష్ణ చెప్పిన సమాధానం విన్న తులసి చాలా బాధపడింది. తన కూతురికి ఏమీ దక్కదు అని ఎంతో బాధపడింది. తన భర్త సంపాదన మొత్తం కరుణకే ఇస్తే ఇంకా తన కూతురు పరిస్థితి ఏంటి అని ఆలోచనలో పడింది తులసి. ఎన్నోసార్లు తన కూతురి గురించి ఏం ఆలోచించారు అని కృష్ణని అడిగేది. అలా అడిగిన ప్రతిసారి కృష్ణ, అది ఇంకా చిన్నపిల్ల, ఇప్పుడు అంత తొందరేముంది, మెల్లగా ఆలోచించొచ్చు అనే సమాధానం చెప్పేసరికే తులసికి కరుణ మీద ప్రేమ తగ్గిపోతూ వచ్చింది. మెల్లగా కరుణని తులసి దూరం పెట్టడం మొదలుపెట్టింది.
అమ్మా, ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా.
నువ్వింకా చిన్నపిల్లవనుకుంటున్నావా? వెళ్ళి ప్లేట్లో పెట్టుకొని తిను. ప్రతి చిన్నదానికి అమ్మా ఇదివ్వు, అమ్మా అదివ్వు అని ఒక్కటే నస. అబ్బబ్బబ్బా, ఈ పిల్లతో వేగలేకపోతున్నాను.
అమ్మా, అమ్మా, ఎందుకమ్మా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? నువ్వు బాగా గుర్తొస్తున్నావమ్మా, ఒక్కసారి రా అమ్మా, నేను చూడాలనుందమ్మా. అమ్మా, అమ్మా.
ఆ విధంగా తులసి కరుణని తన మాటలతో, ప్రవర్తనతో ఏదో విధంగా బాధ పెడుతూనే ఉండేది. అలా ఒకరోజు, అమ్మో అమ్మో, ఏంటే కరుణ, నా బిడ్డని పడేస్తావా ఏంటి? నేనొక్క క్షణం ఆలస్యంగా వచ్చుంటే ఎంత ప్రమాదం జరిగేది.
లేదమ్మా, చెల్లి ఏడుస్తుంది, ఎత్తుకుంటే ఏడవడం ఆపేస్తుందని ఎత్తుకుందాం అనుకున్నాను.
కరుణ మాటలు తులసి పట్టించుకోకుండా తన బిడ్డను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తరువాత కొన్ని నెలలకి కృష్ణ ఆరోగ్యం బాగా చెడిపోయింది. కృష్ణ మంచాన పడ్డాడు.
తులసి, నా ఆరోగ్యం బాగా పాడైపోయింది. ఇంకా నేను బ్రతుకుతాను అనే నమ్మకం నాకు పోయింది. నువ్వే మన పిల్లల్ని చూసుకోవాలి. ఎలాగైనా కరుణని డాక్టర్ని చదివించు తులసి. అదే నా చివరి కోరిక.
ఇలాంటి పరిస్థితిలో కూడా మీకు మీ కరుణ గురించి తప్ప మా గురించి ఎలాంటి బాధ లేదు కదా. ఏంటి, నేను కష్టపడి వచ్చిన డబ్బులతో నీ కూతుర్ని స్కూల్కి కాలేజీకి పంపించి నా కూతుర్ని నాలుగిళ్లల్లో పనికి పంపించాలి, అంతే కదా నీ ఆలోచన? మీ మాటలు విన్నాక మీ మీద ఉన్న కాస్త గౌరవం, ప్రేమ కూడా పోయాయి. నేనేమైనా నీకు నీ కూతురికి ఊడగం చేస్తానని రాసిచ్చానా? నేను మాత్రం నువ్వు చెప్పింది చేసే ప్రసక్తే లేదు. అయినా నీకు ఏం కావాలి? నీ కూతురు డాక్టర్ కావాలి అంతే కదా? సరే, మన కూతుర్ని డాక్టర్ని చదివిస్తాను. నేను కరుణ నాలుగిళ్లల్లో పని చేసైనా మన అమ్మాయిని డాక్టర్ని చేస్తాను, సరేనా? తులసి మాటలకు కృష్ణ ఇంకా కృంగిపోయాడు. కొద్ది రోజుల్లోనే చనిపోయాడు. కృష్ణ కరుణ పేరు మీద దాచిన పది లక్షలు తులసి తీసేసుకుంది. ఆ డబ్బులతో వడ్డీ వ్యాపారం చేస్తూ ఇంటిని చూసుకుంటుంది. ఇంకా అప్పట్నుండి తులసి కరుణని పని మనిషి కంటే హీనంగా చూడటం మొదలుపెట్టింది. కరుణ అమ్మమ్మ తాతయ్య కూడా లేకపోవడంతో కరుణ గురించి అడిగేవారే లేకుండా పోయారు. తులసి తన కూతురిని మంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్పించింది. కరుణతో ఇంటి పనులు అన్నీ చేయించేది.
కరుణ రోజూ పడుకునే ముందు తన తల్లిదండ్రుల్ని తలుచుకుని ఏడుస్తూ పడుకునేది. ఒకరోజు, అమ్మా దివ్యా, ఇదిగో చూడు, నీకు పండక్కి కొత్త బట్టలు కొన్నాను, ఇంకా గాజులు కూడా కొన్నాను, వేసుకో అమ్మా.
అమ్మా, నాకు కొన్నావా?
ఆ అవును మరి, నీ బాబు పోతూ పోతూ నాకు కోట్లు ఇచ్చి వెళ్ళాడు నీకన్నీ కొనమని. ఇప్పుడు నువ్వు కొత్త బట్టలు వేసుకుని ఎవరిని ఉద్ధరించాలో?
అమ్మా, పోనీ ఒక్క డ్రెస్ అయినా కొనమ్మా తక్కువ ధరలో. ఇప్పుడు నా దగ్గర ఉన్న రెండు డ్రెస్సులు బాగా చిరిగిపోయాయి. బయటకు వెళ్ళాలంటే సిగ్గుగా ఉందమ్మా.
ఏంటి చిరిగిపోయాయా? కొని మూడు సంవత్సరాలు కూడా అవ్వలేదు. నువ్వే చింపేసుంటావు కొత్త బట్టలు అడగొచ్చని. అయినా ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, వచ్చే సంవత్సరం కొంటాను. అప్పటిదాకా ఇవే వేసుకో. ముందెళ్ళి చెల్లికి బూట్లు తుడు, అది స్కూల్కెళ్ళే టైం అయింది. కరుణకి తన బాధని పంచుకోవడానికి ఎవరూ లేరు. రోజూ తన అమ్మా నాన్నల్ని తలుచుకొని ఏడుస్తూ వాళ్ళకే చెప్పుకునేది.
అమ్మా, నాన్న, ఎందుకు నన్ను ఒంటరిగా వదిలేశారు? నన్ను మీతో పాటు తీసుకువెళ్ళండి. నాకు కాళ్ళు చేతులు బాగా నొప్పిగా ఉన్నాయమ్మా. నాన్న, నువ్వు ఉండుంటే నేను చదువుకునేదాన్ని. అమ్మా, నువ్వు ఉండుంటే నన్ను ఏ పని చేయనిచ్చేదానివే కాదు. నాన్న, నేను ఈ చిరిగిపోయిన బట్టలతో బయటికి వెళ్తే అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు. మీరు లేకుండా నేను ఉండలేకపోతున్నాను. నేను ఎవరి కోసం బ్రతకాలో, ఎందుకోసం బ్రతకాలో కూడా అర్థం కావడం లేదు.
కొన్ని రోజుల తరువాత తులసి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. వెంటనే హాస్పిటల్లో చేర్పిస్తారు. డాక్టర్లు అన్ని పరీక్షలు చేసిన తరువాత ఆమెకి హార్ట్ ప్రాబ్లం ఉందని, వెంటనే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయాలని, లేదంటే ఆవిడ బ్రతకదని చెప్పారు. డోనర్ హార్ట్ కూడా దొరకడం కష్టమని చెప్పారు.
అక్క, నాకు అమ్మ కావాలక్క. అమ్మ చనిపోతుందా అక్క? అమ్మ లేకుండా నేను ఉండలేనక్క. నువ్వేం బాధపడకు దివ్య, అమ్మకేం అవ్వదు.
కరుణకి అమ్మని కోల్పోతే ఎలా ఉంటుందో బాగా తెలుసు. ఆ పరిస్థితి తన చెల్లెలు దివ్యకి రాకూడదని అనుకుంది. రెండు రోజుల తరువాత తులసికి ఆపరేషన్ చేశారు. ఆ తర్వాత వారం రోజులకు, అన్నయ్య, నాకేమైంది?
అమ్మా తులసి, నీకు హార్ట్ ఆపరేషన్ జరిగింది. నీ గుండె పూర్తిగా చెడిపోయింది. నీకు వేరే వాళ్ళ గుండెని పెట్టారు. నిజంగా నీ బిడ్డ అదృష్టం అమ్మా. దివ్య అనాథవ్వకుండా ఆ దేవుడే నిన్ను కాపాడాడు.
అవునా? ఆ కరుణ ఏది? ఎక్కడుంది? ఇంట్లో దాన్ని ఒంటరిగా వదిలేసి వచ్చేశారా? అది బీరువాలో ఉన్న డబ్బులు బంగారం తీసుకుని పారిపోతుందేమో. తొందరగా దాన్ని పట్టుకురండి. తులసి, మీకింత జరిగినా బుద్ధి రాలేదా? మీరు ఈరోజు ప్రాణాలతో ఉన్నారంటే దానికి కారణం కరుణ. మీకు తన గుండెనే పెట్టాం. మీకు హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి డోనర్ హార్ట్ దొరకలేదు. అలాంటి సమయంలో మిమ్మల్ని కాపాడలేము అనుకున్నాం. అప్పుడు కరుణ మా దగ్గరికి వచ్చి తన గుండెనిస్తాను అని చెప్పింది. దానికి మేము అసలు ఒప్పుకోలేదు. తను మా కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడింది, మా అమ్మని ఎలా అయినా కాపాడండి అని. కానీ మేము అందుకు ఒప్పుకోలేదు. అప్పుడు తను హాస్పిటల్ బిల్డింగ్ పైనుండి కిందకు దూకేసింది. తనకి ఒళ్ళంతా ఫ్రాక్చర్స్ అయ్యి హెడ్ ఇంజరీ అయింది. తను నాతో ఒక్క మాటే చెప్పింది.
డాక్టర్ గారు, నేను ఎలానూ బ్రతకను. నా గుండెని మా అమ్మకి ఇవ్వండి డాక్టర్. నేను చనిపోతే నా కోసం ఏడ్చేవాళ్ళు, బాధపడేవాళ్ళు ఎవ్వరూ లేరు. కానీ నా చెల్లి దివ్యకి అమ్మ లేకపోతే ఎంత నరకం అనుభవిస్తుందో నాకు మాత్రమే తెలుసు. ఇది నా ఆఖరి కోరిక డాక్టర్. దివ్య, నువ్వు అమ్మని బాగా చూసుకో. పెద్దయ్యాక నువ్వు పెద్ద డాక్టర్ అవుతానని నాకు ప్రామిస్ చేయి. మన నాన్న కోరిక, ఇంకా ఈ అక్క కోరిక, నువ్వు డాక్టర్ అవ్వాలని. పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం చేయాలి, సరేనా?
దివ్య అక్క తనని డాక్టర్ అవ్వమని చెప్పిన విషయం తులసికి చెప్పింది. జరిగినదంతా విన్న తులసి ఎంతో బాధపడింది. బంగారం లాంటి కరుణని బాధపెట్టిన విషయాలన్నీ తలుచుకొని చాలా ఏడ్చింది.
అమ్మా, నాన్న, మీరు లేకుండా ఉండలేకపోయాను. నాకు చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని మళ్ళీ కలుస్తానని అనుకోలేదు. ఇంకా మీరిద్దరూ ఎప్పుడూ నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు.